శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఉగాది పండగ ప్రవచనాన్ని మీరు శ్రద్ధాసక్తులతో ఆలకించి వినండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని కూడా చూడండి. మనకి ఉగాది పండుగ అన్నది ఎంతో పవిత్రమైనటువంటి పండగ. ఈ పండగ రోజు చాలా అహింసో పరమోధర్మంగా పిండి వంటలు, భక్ష్యములు, పోలెలు, తర్వాత తీపి పదార్థాలుతో జరుపుకునే పండుగ. అయితే పండగ మనకి లుప్త కాలము వంటి కూడా ఋషులు కాలాన్ని ఒక కనురెప్ప కాలం అంటే ఒక సెకండ్, దాన్ని గణన చేసి కాలాన్ని గణించి చెప్పే శాస్త్రం ఉగాది. మన తెలుగు సంవత్సర నూతన శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ 2024 సంవత్సరం అయితే గణన చేస్తున్నారు. అందులో ఒక సంవత్సరం అన్నది అత్యంత ప్రధానమైనటువంటి ప్రమాణం. ఈ సంవత్సర కాలంలో అందరం చేయవలసిన కర్తవ్యాలు ఏంటివి, పని ఉన్నాయో వాటిని ఋషులు వాటిని మనము ఏ విధంగా చేయాలి అన్నది నిర్ణయించారు. అందులో ప్రధానమైనది ఏదంటే మనము సూర్యోదయానికి ముందు ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు కాబట్టి బ్రహ్మీ ముహూర్తము అంటాం కదా. బ్రహ్మీ ముహూర్త కాలం లోపల మనము సూర్యోదయానికి ముందు లేచి ఆ రోజు నువ్వుల నూనె తెల్లవారుజామున శరీరానికి తలకు బాగా పట్టించి, అంటే ఇట్లా బాగా రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి, తల స్నానం చేయాలి. అలా చేసినట్టయితే మనకు చాలా మంచిది. సూర్యోదయం పూర్వమే మనము నిద్ర లేవాలి.
ఈ విధంగా మనము చేస్తే చాలా మంచిది. అభ్యంగన స్నానం చేయాలి. చేసిన తర్వాత మనము ఆ రోజు నూతన వస్త్రములు, అంటే పంచ కావచ్చు, తెల్లని బట్టలు, తెల్లని వస్త్రాలు, రంగు వస్త్రాలు ఏవైనా సరే పరిశుభ్రంగా ఉన్నవి ధరించాలి. అసలు కారణం ఏమిటంటే ఈ యొక్క సూర్యోదయము బ్రహ్మి ముహూర్తంలో లేవటం వలన మనకు మంచి తేజస్సు, మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి ఇవన్నీ మనకు వస్తాయి. అంటే ఒక విషయం పైన ఏకాగ్రత సాధించడానికి మనము సంవత్సరం యొక్క తొలి రోజు ఈ ఉగాది రోజు ప్రారంభం చేస్తే మంచి జరుగుతుంది. అయితే మంచి అంటే ఏంటంటే మీకు ఇంద్రియాలన్నింటికి కూడా బాగా పటుత్వం. ఇంద్రియములు అంటే ఈ యొక్క చెవులు, కళ్ళు, చక్షువులు, తర్వాత నోరు, ముక్కు వాసన పీల్చడానికి, తర్వాత మనస్సు, ఇవన్నీ శుద్ధి అంటే చాలా మనకు ప్రశాంతతమైనటువంటి వాతావరణాన్ని కలిగిస్తాయి. ఇతరుల పట్ల ద్వేష భావన వదులుకోవాలి. ముఖ్యంగా ఆ భావనను పరమేశ్వర అర్పితమస్తు అని ఒక్కసారి మీరు ఆ పరమేశ్వరుని తలుచుకుంటే, నమస్కరించి పరమేశ్వర అర్పితమస్తు అంటే ఆ పరమేశ్వరుని పోతాయి. మనము ఎవ్వరికి హాని చేయకుండా ఏదైనా సమస్య వస్తే మనకు అందుబాటులో 100 శాంతి భద్రతల శాఖ శాంతిని నెలకొల్పడానికి ప్రతి మండలంలోనూ గ్రామాల్లోని పౌరులందరికీ సేవ చేయటానికి వాళ్ళు ఉన్నారు. చట్టాలు మారాయి. ఇప్పుడు అందరినీ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలోనే వాళ్ళు మనకు రక్షణ కల్పిస్తున్నారు. ఈ విధంగా ఇంద్రియాలకు మంచి పటుత్వం లభిస్తుంది.
శరీరము లేకుండా అసలు మనిషి ఏం చేస్తాడు? ఏమీ చేయలేడు. కాబట్టి ఈ శరీరం బాగుండాలంటే మనము శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచుకోవాలి. దీనిని సాధించడం మనకు చాలా వేదాల లోపల అన్ని రకాలైనటువంటి శాస్త్రాల లోపల చెప్పారు పెద్దలు. దీన్ని సాధించడానికి శరీరం ఈశ్వరునికి ఇచ్చిన ఉపకరణం. ఎందుకంటే మనిషి తీసుకున్న దేనిని ఏ పని చేయాలన్నా సమర్థవంతంగా శరీరము మనకు సహకరించాలి. ఆ అర్హతతో నీళ్ళతోటి ఉంటామన్నది. మన శరీరంలో 70% నీరు ఉంటుంది, 30% ఘన పదార్థాలు అవి ఇవి ఉంటాయి. శక్తివంతంగా అర్హతతో తల నీటి స్నానం చేసిన తర్వాత మనము ధ్యానం చేయాలి. ధ్యానము అంటే పద్మాసనం వేసుకొని ఇక్కడ మనసు నిలిపి ఒక గంట సేపు ఈశ్వరార్పణమస్తు అని కూర్చుంటే ఆ యొక్క మనస్సు అనేటటువంటిది నిలబడుతుంది. ఈ ఉగాది రోజు నుంచే మనం ప్రారంభం చేయాలి. చల్లనీటి స్నానం చేసి సమర్థవంతంగా ప్రపంచంలో మనలో ప్రచారం అధ్యయనం అందుకు అభ్యంగన స్నానంతో ప్రారంభం చేయాలి. స్నానం తర్వాత అభ్యంగన స్నానం అయిన తర్వాత నూతన వస్త్రాలు ఎట్లాంటివి ధరించాలి? డబ్బు ఉన్నవారు కొంచెం కొత్తని వస్త్రాలు కొంటారు. జర డబ్బు లేని వారు కూడా ఇప్పుడు ఒక పంచో ఒక బనీనో లుంగో కొనుక్కొని కొత్తవి ధరించడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల ఆయుర్దాయం అంటే ఆయుష్, మన ఆయుష్ అనేటటువంటిది చాలా పెరుగుతుంది. శుచి శుభ్రత ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అక్కడ శాస్త్రవాక్కు వస్త్రము కూడా దేవతలు ఉంటారని మన యొక్క ఆయుష్ శుచి ఇస్తుందని నూతన వస్త్రాన్ని కట్టుకోవడం మంచి కార్యక్రమం, పరాక్రమానికి సూచన అని పెద్దలు లేదు. నూతన వస్త్రాలు అందుకే అంచున్న పంచలు కట్టుకోండి, లేదు నూతన వస్త్రాలే ప్యాంట్ షర్ట్ అయినా వేసుకోండి.
తింటున్నాను.
ఇలా ధరించటం కనీసం ఒక సదాచారం. ఒక సందేశం నూతన వస్త్రధారణ చేస్తారు. తర్వాత పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. పెద్దలు ఏదైతే చెప్పారో వాళ్ళ ఆశీర్వాదం కూడా చాలా మంచిది ఉగాది రోజు. అంటే కొత్త సంవత్సర శుభాకాంక్షలు తీసుకోవడానికి ఒకరినొకరు మరి పలకరించుకోవాలి ప్రేమపూర్వకంగా. ఏదో శాస్త్రం చెప్పిండు ఫలానా సిద్ధాంతి మేము పలకరించాలని కాదు, ప్రేమపూర్వకంగా మీ ఇష్టపూర్వకంగా పలకరించాలి. ఒక సందేశం నూతన వస్త్రధారణ చేస్తారు. తర్వాత పెద్దల ఆశీర్వాదం పొంది నమస్కారం చేయటం, అలా ఆశీర్వాదం తీసుకోవటం, పెద్దలు ఇచ్చిన ఆశీర్వాదం మనస్సులో ఆశీర్వాదం అందుకొని అంగరక్షణ కలుగుతుంది. అంటే మన శరీరానికి వాళ్ళు మంచి ఏ విధంగా ఉండాలో చెప్తారు. ఈ ఆశీర్వాదం తీసుకొని ధ్వజారోహణ చేస్తారు. ప్రతి దేవాలయంలో కానీ, గోశాలలో కానీ, తర్వాత ఇంటి పైన కానీ కాషాయ వస్త్రం అంటే ఇలాంటి ఈ వస్త్రాన్ని ఒకటి ఇలా జెండలాగా తయారు చేసి దేవుని గుళ్ళో కానీ, మరి ఇది మన హిందూ సాంప్రదాయం యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం, మన ఆనవాయితీగా మన ఆచారం. ఆ ధ్వజారోహణం చేస్తే మనకు ఎప్పుడు విజయాలు కలుగుతాయి. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయండి. ఈ మనకు ఉగాది పచ్చడి అంటే ఇది వసంత ఋతువు. ఈ వసంత ఋతువులో మనకు ప్రకృతిలో చాలా ఔషధీ తత్వములైనటువంటి పండ్లు, పలహారాలు తీసుకోవడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా చిన్నపిల్లలు వాళ్ళకు సైట్స్ వస్తున్నాయి. ఇలా ఫ్లెక్సీలు చిన్నపిల్లలు చిన్న 8-9 వాళ్ళు కూడా ఇట్లా గ్లాసెస్ పెట్టుకొని అలా కనిపిస్తూ ఉంటారు అక్కడక్కడ. ఇవన్నీ తీసివేసే ప్రక్రియ మనకు ప్రకృతి ప్రసాదించింది. ప్రకృతిలో మనము ఉగాది పచ్చడి చేస్తాం కదా, ఉగాది పచ్చడిలో ముఖ్యంగా చింతపండు నీటిలో ఒక కుండలో నీరు పోసి అందులో ఒక అరకిలో చింతపండు, 1 కిలో చింతపండు అనుకోండి, అరకిలో చింతపండు, 2 కిలోల బెల్లము. తర్వాత బెల్లంకు నిల్వ దోషం ఉండదు కాబట్టి బెల్లము కూడా వెయ్యాలి. చక్కెర కూడా వేసుకోవచ్చు. మామిడి పండు, తర్వాత వేపపూత. ఈ వేపపూత వల్ల కొంచెం చేదుగా ఉంటుంది, కానీ అది అంటువ్యాధులు, సూక్ష్మజీవుల నుంచి మనము చాలా రక్షిస్తుంది. ఎందుకంటే మన శరీరం గట్టిగా ఉంటే బాగా పనిచేసి మన దేశానికి సంబంధించి దేశం వృద్ధిలోకి రావాలన్నా, మనం మంచిగా ఉండాలన్నా శరీరం ఆరోగ్యంగా ఉండాలి. పెద్దలు చెప్పేది ఎందుకోసం అంటే మన ఆరోగ్యం పెంపొందించుకోవడానికి. ఈ ఎండాకాలం వసంత ఋతువులో వేడి ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా మనకు వేప పువ్వు మనకు అంటువ్యాధుల నుంచి కాపాడుతుంది. మామిడి ఆ పులుపు ఉంటుంది కదా, అది కండ్లకు, తర్వాత విటమిన్ సి ఉంటుంది. చాలా మనకు ఛానల్లో చెప్తూ ఉంటారు. ప్రకృతిలోనే మనకు అన్ని రకాలైనటువంటి శరీరానికి దృఢత్వాన్ని చేకూర్చేటటువంటిది మనకు పెద్దలు శాస్త్రంలో ముందుగానే చెప్పారు. ప్రకృతిని ఆరాధించండి. అలాగే మన ఆంధ్రదేశంలో అరటిపండు ముక్కలు, సేపు ముక్కలు, నారింజ పండ్లు, తర్వాత అనార్ పండ్లు, ఇలాంటి పళ్ళ ముక్కలన్నీ పచ్చట్లో వేస్తారు. ఆ యొక్క పళ్ళ రసాల జ్యూసులు కూడా పోస్తారు. ఆ విధంగా ఆ రోజు భక్ష్యములు కూడా చేసి అనేక రకాలైన తీపి వంటలు, పాయసాలు చేసి ఆరగించాలి. ఇది ఏంటంటే ఈ యొక్క పచ్చడ చేదు కష్టాలను చూపిస్తుంది. తినడానికి మనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే కష్టపడితేనే చాలా గొప్ప సుగంధమైనటువంటిది ఏదంటే మన శరీరానికి వచ్చే చెమట అని నేను చెప్తా. మనకు బాగా శరీరంలో నుంచి చెమట పోతే ఆస్తమా లాంటి జబ్బులు కూడా ఉప్పు శరీరంలో ఎక్కువైపోయిందండి. ఎక్కువైపోతే మనకు ఆస్తమా వచ్చే అవకాశం ఉంటుంది. అలా చెమట వెళ్ళిపోవడం వల్ల మన దేశంలో ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశం కానీ మనకు మంచి జరగాలంటే కష్టపడాలి. పాడి పంట, తర్వాత ధాన్యము అన్నీ ఇప్పుడు ఈ ఉగాది నుంచి మనకు ప్రారంభం అవుతూ ఉంటాయి. వన పూజలు కూడా చేస్తూ ఉంటారు. వరినార్లు పడి ఉంటాయి. వరి చేతికొచ్చే సమయం కొద్ది నెలలు, ఒక నెల 2 నెలలు అయితే చేతికొచ్చే సమయం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ యొక్క వేసవి తాపాన్ని నుంచి రక్షించుకోవడానికి మనము మామిడి ఉపయోగించాలి. అలాగే ఈ కొద్దిగా ఈ ఎండాకాలంలో అప్పుడప్పుడు పర్యావరణ పరిస్థితుల వల్ల చాలా మామిడికాయలు రాలిపోతుంటాయి. వాటిని పడేయకుండా ఒరుగు అంటారు. అంటే ఏంటి, కొంతమంది పరిశ్రమలు స్థాపించి మామిడి పచ్చళ్ళు పెడతారు సంవత్సర కాలం నిల్వ ఉండేటందుకు. కారము, ఇంకేంటి ఆవాల పొడి, నూనె, అల్లం వెల్లుల్లి వేసి డబ్బాలు, సీసాలు ఇప్పుడు ఒకప్పుడు మనం ఇళ్ళల్లో పెట్టుకునే వాళ్ళము. ఆ ఆచారం చాలా తగ్గిపోతుంది. ఆ ఆచారం మీరందరూ పాటించి ప్రతి ఇంట్లో ఒక 100 మామిడికాయలతో ఊరగాయ పెట్టుకోండి. మెంతులు వేసుకుంటే మనకు షుగర్ వ్యాధులు, డయాబెటీస్లు రావు. మనము ఒక పచ్చ వేసుకొని తింటే వాటన్నిటికి మనకు తెలియకుండానే మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తర్వాత ఏంటి, మళ్ళీ ఒట్టి పచ్చలు, మామిడికాయ పచ్చలు కోసి వాటికి కొంచెం ఉప్పు అద్ది ఎండలో ఎండవేస్తారు. అవి ఒట్టిగా ఎండి ఇట్లా ఇరిస్తే పట్మని ఇరిగిపోతాయి. అవి కూడా సంవత్సరం నిల్వ ఉంటాయి. వాటిని ఎందుకంటే ఇందులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా మన శాస్త్రంలో మనిషి ఆరోగ్యాన్ని గురించి ప్రకృతిని ఆరాధించే పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం నాడు మనిషి ఆయుష్ పెరగడానికి, మంచి ఆయుర ఆరోగ్యాలు ఉండడానికి చేసినటువంటి పండుగ. అలాగే పంచాంగ శ్రవణం చేస్తారు. ఇంకా మరి అది పంచాంగ శ్రవణంలో పాడి పంటల గురించి, వర్షాల గురించి చాలా చక్కగా గణన చేసి చెప్తారు. మరి ఇంతవరకు ఓపిక చూసినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెకండ్ పార్ట్ 2 వీడియో మళ్ళీ నెక్స్ట్ చూడండి. అందులో ఇంకా చక్కగా వివరిస్తాను. అది మీరు చూస్తారని కోరుకుంటున్నాను. ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.